ఏకలవ్య జాయింట్ యాక్షన్ కమిటీ అండ్ గిరిజన సంఘాల ఐకమత్యంతో గ్రేటర్ హైదరాబాద్ జిహెచ్ఎంసి ఆఫీస్ ముందు ధర్నా. రాష్ట్ర ప్రభుత్వం జిహెచ్ఎంసీ ఎన్నికల సందర్భంగా 300 డివిజన్లకు గాను గిరిజనులకు 5 సీట్లు కేటాయించడం సరైన నిర్ణయం కాదు అని 2011 జనాభా ప్రకారం రిజర్వేషన్ శాతాన్ని తీసుకున్నప్పుడు అగ్రవర్ణాలకు EWS 10% ఉన్నప్పుడు గ్రేటర్ హైదరాబాద్ వారి శాతం 0.5, వారికి 150 సీట్లు ఏ రకంగా కేటాయిస్తారని గిరిజనులకు రిజర్వేషన్ 10% ప్రకారం 300 డివిజన్లో గాను 30 సీట్లు కేటాయించాలని రాష్ట్ర ప్రభుత్వంను డిమాండ్ చేస్తున్నాయి. ఇక చేయలేని పక్షాన గిరిజన ప్రజలు ఏకం చేస్తూ న్యాయ పోరాటానికి సిద్ధం అవుతారని తెలిపారు. ఈ ధర్నా కార్యక్రమాన్ని ఈజాక్ కన్వీనర్, కో కన్వీనర్ కుతాడి ముఖేష్, చిట్టిబాబు, బుధనాపురం రఘు, కండల వెంకటేష్, వనం గంగయ్య, పిట్టల లింగయ్య, సమ్మయ్య, రాజేష్, కార్తీక్, శ్రీకాంత్, బేగంపేట విజయ్, GTS రాష్ట్ర అధ్యక్షుడు ధర్నా నాయక్, బాలు నాయక్ తదితరులు పాల్గొన్నారు.
హైదరాబాద్లో 300 డివిజన్లని ఏర్పాటు చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం, మరి గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వంలో మరి ఏదైతే గిరిజనులకు 10% రిజర్వేషన్ పెంపొందించడం జరిగింది, దానికి 33 తెగలుగా ఉన్న మరి గిరిజనులు ఐక్యంగా పోరాటం చేసి అనేక రూపాలలో మరి ఆ 10% రిజర్వేషన్ సాధించుకోవడం జరిగింది. మరి ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం మరి అనేక హామీలు ఇచ్చి మరి ఇప్పటికీ నెరవేర్చలేకపోవడం ఒక బాధాకర విషయం. అందులో భాగంగానే మరి ఏదైతే గ్రేటర్ హైదరాబాద్లో 300 డివిజన్లకు మరి ఏదైతే ఓసీ అగ్రవర్ణాలకు 10% రిజర్వేషన్ అమలు పరుస్తున్నారు. మరి పాత రిజర్వేషన్ ప్రకారంగా 6% ఉన్నా కూడా 18 సీట్లు ఇవ్వాలి. మరి గత ప్రభుత్వం మాకు జీవో ఇంప్లిమెంట్ చేసింది. భారత రాజ్యాంగం ప్రకారంగా మాకు రావాల్సిన వాటాని మేము న్యాయంబద్ధంగా అడుగుతున్నాం. మాకు 30% ఏదైతే 10% రిజర్వేషన్ అయితే 300 సీట్లకు 30% అంటే 30 సీట్లు కేటాయించాలని ఈరోజు మేము జిహెచ్ఎంసీ కమిషనర్ని వేడుకుంటున్నాం. అదేవిధంగా సమ్మక్క సారక్కకు మీరు మొక్కులు చెల్లించుకోవడానికి పోతున్నారు. గిరిజనుల అండదండలు ఉండాలంటే మరి గ్రేటర్ హైదరాబాద్లో అనేక రూపాల్లో ఉన్న మరి గిరిజనులు ఇక్కడికి వచ్చి అనేక కూలీలుగా, ఆటో డ్రైవర్లుగా అనేక మంది బతుకుతున్నారు. మరి వాళ్ళు మరి వీరు ఓట్లేస్తే ఈ జిహెచ్ఎంసీలో అనేక బస్సులలో ఉన్నారు. కాబట్టి దయచేసి 30 సీట్లు కేటాయించాలని మేము ఈ సందర్భంగా జాక్షన్ కమిటీగా మేము కోరుతున్నాం. అదేవిధంగా ఎస్టీ మేయర్ను కూడా ఒకటి ప్రకటించాలని మేము ఈ సందర్భంగా మేము మీడియా ద్వారాగా తెలియజేస్తున్నాం.
మున్సిపల్ కార్పొరేషన్ దగ్గరకు రావడం జరిగింది. ఏదైనప్పటికీ గత కొంతకాలంగా గ్రేటర్ హైదరాబాద్ కమిషనర్ గారిని అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీ చీఫ్ గారిని కలవడం జరిగింది. ఏదైనప్పటికీ మీరు ఒక గమనించాలి, రాష్ట్ర ప్రభుత్వం అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారికి మేము చేతులు జోడించి కోరుకుంటున్నాము. ఎందుకంటే ఈ యొక్క రాష్ట్రంలో ఏకలయ ఎరుకలని ఎస్టీ తెగలో చేర్చిందే అమ్మ ఇందిరమ్మ గారు 1976 సెప్టెంబర్ 17 తారీఖు ముందు జరిగింది. కాబట్టి గత 40 సంవత్సరాల నుంచి గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో ఏకల వెరకల వారసులకు అన్యాయం జరుగుతుంది. 1992లో ఆనాడు ఉన్నటువంటి 50 MCH municipal corporation హైదరాబాద్లో మూడు సీట్లు ఉంటే మళ్ళా అది 1999లో మళ్ళీ అది 100కి 2 అయినాయి. మన దాని తర్వాత 2010లో 150 సీట్లు పొడిగించి మళ్ళీ 2 ఇవ్వడం జరిగింది. కావున గత 40 ఏళ్ల సంధి ఇక్కడ గ్రేటర్ హైదరాబాద్ ఇప్పుడు పటాన్చెరు నుంచి అడ్లపురం మెట్టు వరకు, షామీర్పేట నుంచి శంషాబాద్ వరకు చాలా సంతోషం. ఈరోజు మన గ్రేటర్ హైదరాబాద్ విస్తరణ చాలా పెద్ద పెరిగింది. కావున పెరిగినప్పుడు సీట్లు కూడా పెంచాలి, రిజర్వేషన్ దామాషా పరంగా పెంచాలి. మేము కోరేది ఎక్కువ ఏమి అడుగుతలేము, మేము అడిగేది 6% ఇచ్చినా మాకు 18 సీట్లు, 6% 18, కానీ 10% చేయాలని చెప్పి జీవోలో కూడా ఉన్నది. కాబట్టి రానున్న రోజుల్లో ఖచ్చితంగా మాకు తక్షణమే గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు సమ్మక్క సారలమ్మ దీవెనల కోసము, ఆశీర్వాదం కోసము ఈరోజు వెళ్ళడం జరిగింది. రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా మేము కృతజ్ఞతలు తెలుపుతాం. ఎందుకంటే ప్రజాపాలన చెప్తున్నారు. ఈ ప్రజాపాలనలో కూడా ఏకలవ్య ఎరుకలతో పాటు గిరిజన ఆదివాసీ సంఘాలను, గిరిజన ఆదివాసీ అందరినీ కూడా బంధుమిత్రులు అందరినీ కలుపుకొని పోవాలని కోరుకుంటున్నాం. Thank you.
వెంటనే ఇవ్వాలి, ఇవ్వాలి. గిరిజనులకు 10% రిజర్వేషన్ వెంటనే. జిహెచ్ఎంసీ ఎన్నికల్లో 10% రిజర్వేషన్ వెంటనే. గిరిజనుల ఐక్యత, గిరిజనుల ఐక్యత, గిరిజనుల ఐక్యత, గిరిజనుల ఐక్యత, గిరిజనుల ఐక్యత.
We want justice. We want justice. GHMC స్థానిక ఎన్నికలు 30%, 10% సీట్లను వెంటనే గిరిజన ఐక్యత.
గిరిజనులకు 10% రిజర్వేషన్ వెంటనే. స్థానిక ఎన్నికల్లో 10% రిజర్వేషన్ వెంటనే.
అన్యాయం చేయొద్దు, చేయొద్దు.
చేయొద్దు, చేయొద్దు.
గిరిజనులకు అన్యాయం చేయొద్దు, చేయొద్దు.
చేయొద్దు, చేయొద్దు.
గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ GHMC ఎన్నికల్లో 10% ప్రకటించాలి, ప్రకటించాలి. 10% రిజర్వేషన్ ప్రకటించాలి, ప్రకటించాలి. We want, we want Greater Hyderabad 300 సీట్లు 30% 30 సీట్లు కేటాయించాలి, కేటాయించాలి. 10% రిజర్వేషన్ ఎస్టీలకు కేటాయించాలి, కేటాయించాలి. We want, we want. గిరిజనులకు అన్యాయం.
ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ప్రజాప్రభుత్వం అని చెప్పేసి ప్రజల వద్ద పరిపాలన అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే చేపట్టిందో, ఈరోజు గిరిజనులకు 10% రిజర్వేషన్ని మరి కేటాయించకుండా మరి గిరిజనుల పక్షాన ఒక కుట్రపూర్తికంగా ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం గిరిజనుల పట్ల అన్యాయం చేస్తుంది. ఏదైతే 10% రిజర్వేషన్ గురించి అనేక గిరిజన సంఘాలు గతంలో పోరాటం చేసి 10% రిజర్వేషన్ తీసుకొచ్చిన దాన్ని కూడా పూర్తిగా నిర్వీర్యం చేయడానికి ఒక ప్రయత్నంగా భాగంలోనే మరి గిరిజనుల పక్షాన ఒకటి రెండు దగ్గర ఒకటి రెండు సీట్లను కేటాయించడం ఇది ప్రభుత్వం చేసిన కుట్ర పూర్తిగానే ఓ దుర్మార్గం చర్య అని చెప్పేసి ఈ సందర్భంగా మరి ఏకలవ్య గిరిజన మరి జాయింట్ యాక్షన్ తరపున అదేవిధంగా గిరిజన సంఘాల సమిష్టిగా ఐకమత్యంతో మా యొక్క పోరాటాలు ఇంకా భవిష్యత్తులో ఉంటుంది. ఈరోజు ఏదైతే క్యాబినెట్ జరుగుతుందో సమ్మక్క సారక్క సాక్షిగా గిరిజనులకు పూర్తిగా మోసపూర్తిగా చేస్తుంది. ఏ ఒక్క శాతం మరి ఈ రాష్ట్రంలో ఈ హైదరాబాద్ మహానగరంలో 1% లేని వాళ్ళకి ఈరోజు 150 సీట్లను కేటాయించడం ఇది ఎక్కడ దుర్మార్గం. రాజ్యాంగబద్ధమైన మరి 10% రిజర్వేషన్ సాధించిన ప్రకారంగా స్థానిక ఎన్నికల్లో గిరిజనులకు 30 సీట్లను కేటాయించే పోయేది ఇవాళ 5 సీట్లకు పరిమితం చేయడం ఇది దుర్మార్గమైన చర్య. ఏదైతే ఈరోజు ప్రభుత్వం చేపడుతుందో రాబోయే కాలంలో గతంలో కూడా చూశారు గిరిజనుల ఐక్యత, మరి గిరిజనుల సమిష్టంగా ఒక పోరాటం చేస్తే తప్పకుండా ప్రభుత్వాలనే కూర్చే శక్తి మరి మా గిరిజనుల దగ్గర ఉంది. ఇలా ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు ఏదైతే మేము అంటున్నాం అట్టడుగున ఈ యొక్క బస్తీలలో గూడాలలో ఎరకల నాంచారమ్మ ఎరకల బస్తీలుగా అనేక సంవత్సరాల నుండి మా తాత ముత్తాతల నుండి ఇవాళ గిరిజనులు వలసగా వచ్చి ఈ ప్రాంతంలో నివసిస్తున్నాం. కానీ కేవలం ఒక 5 సీట్ల వరకు పరిమితం చేయడం ఇది సరైన కాదు. ప్రభుత్వానికి రిక్వెస్ట్గా చేస్తున్నాం, ఇప్పటికైనా మరి మా యొక్క సీట్లని ఎక్కువ పెంచి 30 సీట్లని మరి గిరిజన ప్రాంతాలలో బస్తీలలో మరి రిజర్వేషన్ పెంచి 10% రిజర్వేషన్గా 30 సీట్లని కేటాయించే విధంగా ఉండాలి. అదేవిధంగా ఉండకపోతే న్యాయస్థానాన్ని కూడా ఆశ్రయించడానికి వెనుకపోం. మరి గ్రేటర్ హైదరాబాద్ కమిషనర్ గారికి కూడా గత వారం నుండి మరి అనేక రిప్రజెంటేటివ్స్ ఇస్తున్నాం. ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, అర్బన్ మున్సిపాలిటీ డెవలప్మెంట్ వారికి అనేకంగా ఉంది. ఇవాళ జిల్లాలో కూడా గిరిజనులకు జెడ్పీటీసీ ఎంపీటీసీలో కూడా స్థానాలు ఇవ్వకుండా ఒక పక్కన గిరిజనులను మోసం చేస్తున్నారు. చూశారు గత ప్రభుత్వ పాలకులని గిరిజనులు.